కొన్ని కుటుంబాలు కొన్ని నాలాగా కాకుండా కొంతమంది అయినా బాగుపడతారని
ఆ! అయ్యయ్యయ్యో! మీరు కన్నీళ్ళు పెట్టుకుంటున్నట్టున్నారు.
బంగారు లాంటి నా భార్య చచ్చిపోయిందండి, మత పిచ్చిలో పడిపోయి.
మత పిచ్చిలో పడి నీ భార్య చనిపోయింది.
మెంటల్ వచ్చేసిందండి, మెంటల్ వచ్చేసి చచ్చిపోయి ఇప్పుడు 2 ఏళ్ళు అవుతుందండి చచ్చిపోయి.
2 సంవత్సరాలు అవుతుంది. అయ్యి
2023లో చచ్చిపోయింది.
2023లో చచ్చిపోయింది.
ఆగస్టు 25లో చచ్చిపోయింది.
ఆగస్టు 25న 2023లో 2 ఏళ్ల క్రితం మీ భార్య చనిపోయింది. ఇప్పుడు ఓకే.
అవునండి, బంగారం లాంటి భార్య అండి, కుల పిచ్చి మత పిచ్చిలో పడిపోయి చచ్చిపోయింది.
ఓకే. ఓకే అండి.
నా
అయ్యయ్యో!
బంగారం అండి నా భార్య, ఎంతో మంచిది.
ఓహ్! సారీ. మీరు కొంచెం ఓపిక తెచ్చుకొని, మీరు కన్నీరును, దుఃఖాన్ని ఆపుకొని
లేదండి,
నేను అడిగిన వివరాలు
నా కుటుంబం ఆరిపోయిందండి, మన కుటుంబం ఆరిపోయింది. మా నాన్నగారు చచ్చిపోయారు.
హ్మ్.
అదే విధంగా మా అమ్మ అంటే కొద్దిగా నా మాట వినేది, కొద్దిగా టాబ్లెట్ వేసుకునేది, ఆమె చచ్చిపోయింది. కానీ కొద్దిగా నా మాట వినేది. మా నాన్నగారు కూడా చచ్చిపోయేటప్పుడు హార్ట్ అటాక్ వచ్చి ఇంజక్షన్ చేయడానికి ఇంజక్షన్ కూడా చేసి అలా విధంగా చర్చిలో చెప్పారు.
హ్మ్.
ఇంజక్షన్ చేయొద్దు, టాబ్లెట్
ఇంజెక్షన్ కూడా వేపియలేదా?
ఇంజక్షన్ కూడా చేయించుకోలేదండి మా నాన్నగారు హార్ట్ అటాక్ వస్తే.
హార్ట్ అటాక్ వస్తే ఇంజెక్షన్ చేపించుకోలేదా?
అవునండి,
కారణం ఏం చెప్పారు?
టాబ్లెట్లు వేసుకోకూడదని చెప్పేశారు ఆ చర్చిలలో, మందులు వాడకూడదని చెప్పి.
చర్చిలో చర్చిలో మందులు వాడకూడదు, టాబ్లెట్ ఏసుకోకూడదు, ఇంజెక్షన్ ఏసుకోకూడదు. మీరిలాగే ఉండాలి అని చెప్పారా?
ఆ ప్రార్థన వల్ల తగ్గిద్దండి. నా భార్య కూడా నేను 42 ఏళ్ళకే చచ్చిపోయిందండి, మెంటలు వచ్చేసి. నేను ఎర్రగడ్డ ఈ కూడా తిరిగానండి, ఎర్రగడ్డ హాస్పిటల్ కూడా తిరిగాను నేను.
ఓకే. ముందుగా మీ నాన్నగారి చావుకు సంబంధించి క్లారిటీ ఇవ్వండి.
మా నాన్నగారండి ఫస్ట్ మేము సిఎస్ఐ చర్చి.
తప్పుగా.